మాత, జయములియుమా మాత, శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. అన్నపూర్ణ నీవే, ఆదిలక్ష్మి నీవేనమ్మ, కన్న తల్లి నీవే కావరావ మాయమ్మ, కరుణ చూపు మా మాత, కరుణ చూపు మా మాత, నీ జగదంబవు నీవేనమ్మ, జగములోని జనులందరూ నీ పాదదాసులేనమ్మ. జగిత్యాల జనుల జపము, జగిత్యాల జనుల జపము నెరవేర్చవమ్మ జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. జయములియుమా మాత, జయములియుమా మాత, శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి.
ప్రాణాయామం చేసుకుందామా. ఓం భూం ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తస్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్మస బ్రహ్మ భూర్భువస్వరోం అస్తో ప్రక్షల్య. చేతులు శుద్ధి చేసుకున్నాము. రెండు అక్షంతలు గణపతి దగ్గర వేసి నమస్కరించుకోండి. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవశ్రమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదనం శ్రీ మహాగణపతే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. మూడు సార్లు నీళ్ళు. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం వస్త్రయజ్ఞం సమర్పయామి, యజ్ఞోపవీతం ధారయామి, గంధై ధారయామి. ఒక పువ్వుకు గంధము పసుపు కుంకుమ ఉంది, అక్కడ పెట్టండి. గంధై ధారయామి. వస్త్రం ఇవ్వండి.
వచ్చి అమ్మవారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. మళ్ళీ నేను జాయిన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించుకుంటాను. జరిగిందని తెలిసినాక వెంటనే వచ్చిన మళ్ళీ నా జాయినింగ్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఓడిబియ్యం సమర్పించుకుంటాను. అమ్మవారి సత్యాన్ని నేను చెప్తున్నాను నా మాటల్లో.
శ్రీ సూర్య ధన్వంతరి దేవాలయంలో ఆ లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ ప్రతిరోజు వస్తుందని తెలిసింది. ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చాము. వచ్చినాక అమ్మవారికి మొక్కినాక ప్రతి శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజ జరుగుతుందని తెలిసింది. ప్రతి శుక్రవారం వస్తున్నాము, కుంకుమ పూజలో పాల్గొంటున్నాము. అలాగే ముడుపు కూడా కట్టినాము. కోరిన కోరికలు నెరవేరుతున్నాయని తెలిసింది. మెల్లిమెల్లిగా సెవెంటీ పర్సెంట్ వరకు మాకు మా కోరిక నెరవేర నెరవేరడం జరిగింది. అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోస్తున్నాము కోరిక నెరవేరిన తర్వాత.